హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పూరీలు తయారు చేసుకుందాం. సాఫ్ట్గా ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్లో గోధుమ పిండిని తీసుకొని కొంచెం సాల్ట్, పాలు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసుకుంటూ పిండిని ఈ విధంగా ముద్దగా కలుపుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇలా సాఫ్ట్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పూరీలు మనకు కావాల్సిన సైజులో ఈ విధంగా ఒత్తుకోవాలి. ఒత్తుకొని మరుగుతున్న కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఈ విధంగా వేస్తే పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఈ పూరీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఆయిల్ కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేయదు, తక్కువ ఆయిలే అబ్జర్వ్ చేస్తుంది. మనం పిండి అనేది గట్టిగా కలుపుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.